Ahimsa meditation channel మీకు స్వాగతం మేడం. ముందుగా మీ పేరు, మీ ఊరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ ధ్యాన జీవితం, మీ ధ్యాన అనుభవాల్ని మా ahimsa meditation channel ప్రేక్షకులకు వివరించవలసిందిగా సవినయంగా కోరుకుంటున్నాం మేడం.
ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా ఆత్మపూర్వక ఆత్మ ప్రణామాలు. స్వర్ణమాల పత్రి మేడం గారికి, అలాగే ఇప్పుడు AMC meditation channel వారికి ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
మీ పేరు?
నా పేరు భవానీ అండి. మాది కానవరం, రాజానగరం మండలం, ఈస్ట్ గోదావరి డిస్టిక్. నేను రెండు వేల పదిహేడో సంవత్సరంలో వచ్చానండి ధ్యానంలోకి. నేను ధ్యానంలోకి సీతారాంబాబు గారు, భవానీ గారు ద్వారాగా వచ్చాను. వాళ్ళు మా ఇంటి ముందు ఒక రామాలయం గుడి ఉంది. ఆ గుడిలో ఏడు రోజులు సప్తాహాలు పెట్టారండి. ఆ సప్తాహాలు క్లాస్లో అది ధ్యానం క్లాస్కి రమ్మని నాకు అదే మైక్లో అనౌన్స్మెంట్ చేస్తే వెళ్ళామండి. అలా ఏడు రోజులు కూడా వెళ్ళాను నేను. ఫస్ట్ రోజు నాకు ఏమీ అర్థమవలేదు, ధ్యానం అంటే ఏంటో తెలుసుకున్నాను అంతే. రెండో రోజు మేడం చెప్పిన తర్వాత వాళ్ళ అనుభవాలు గట్రా చెప్తుంటే కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తే ఇన్ని జరుగుతాయా ఏంటి అని నాకు ఒక డౌట్ వచ్చింది. మూడో రోజు నేను ధ్యానానికి వెళ్ళేటప్పుడు ఇంటి దగ్గర మా ఆ రోజు కోడిగుడ్లు కూర దాంతో భోజనం చేసి వెళ్ళానండి నేను. వెళ్ళిన తర్వాత అక్కడ మేడం గారు ఒక వన్ అవర్ ధ్యానం చేయించారు. ధ్యానం చేస్తే ఆ ధ్యానంలో వచ్చింది నాకు, నువ్వు ఏ పిండం కోసమైతే ట్రై చేస్తున్నావో, అదే ఏ పిండం కావాలని అనుకుంటున్నావో అదే పిండాన్ని నువ్వే తినేస్తున్నావు. ఇంక నీకు నీ కడుపులో అండం పిండంగా ఇంకెలా మారుతుంది? అండమే కదా పిండంగా మారి బ్రహ్మాండంగా అయ్యేది. అదే అండాన్ని నువ్వే తినేస్తుంటే ఇంక పిండం ఎలా మారుతుంది అని వచ్చిందండి. ఏంటి ఇలా వచ్చిందని నాకు అసలు అర్థమవలేదు. ధ్యానంలోకి వచ్చిన మూడో రోజు మూడో రోజు అండి అదంతే. అది అనుభవం అన్న విషయం కూడా నాకు తెలీదు. కళ్ళంట నీళ్ళు వచ్చేసినాయి కానీ నాకు ఏం అర్థమవలేదు. ఆ రోజు క్లాసు కూడా ఆ మేడం చెప్పే క్లాస్ అదేనండి. ఆ మేడం కోడిగుడ్డు గురించే చెప్పారండి madam class, Rajahmundry Lakshmi madam అని. ఆ మేడం చెప్తున్నారు, గుడ్డు గురించి చెప్తున్నారు. మన కడుపులో ఉండే అండము వేరే జీవిలో ఉండే అండము ఒకటే కదా, రెండాటికి ఏమన్నా వేరు వేరు ఏమన్నా ఉందా ఏంటని చెప్తుంటే అప్పుడు నాకు అర్థమైందనమాట అండి. అంటే అవును కదా, కోడిలో ఉన్న అండమే కదా అది గుడ్డుగా మారుతుంది, ఆ గుడ్డుది పొదిగితే కోడిపిల్ల వస్తుంది. అలాగే మన ఆ ప్రాసెస్ మన కడుపులో జరుగుతుంది, మనకు బయట కనపడదు. కొన్ని జీవులు పిల్లలు పెడతాయి, కొన్ని జీవులేమో గుడ్లు పెట్టి పొదిగుతాయి. అంటే ఏ జీవైనా సరే పిల్లల్ని కనడానికి జరిగే ప్రాసెస్ మట్టి అండపిండ బ్రహ్మాండం అవ్వాల్సిందే. అప్పుడు నాకు అర్థమైందండి. ఆ రోజు ఇంటికి వెళ్ళిన తర్వాత ఆలోచించాను నేను. నేను ఎప్పుడైతే ధ్యానంలోకి వచ్చానో అప్పటి నుంచి ధ్యానం చేయడం మొదలుపెట్టాను. నాకు చిన్నప్పటి నుంచి చీకటంటే భయం. నైట్ ఎనిమిది అయిందంటే పక్కన మనిషి ఉండాలి, లేదంటే అస్సలు ఉండేదాన్ని కాదు. చిన్నప్పటి నుంచి ఇంక నాకు అలా అలవాటైపోయిందండి. ఇంటి దగ్గర అమ్మగాని నాన్నగాని ఎవరో ఒకరు ఉండడం ఇంకా అలాగ అలవాటైపోయి అలాగ అలవాటైపోయింది. ఈ ధ్యానంలోకి వచ్చిన మరుక్షణం చీకటంటే భయం పోయింది, మనుషులంటే భయం పోయింది, ప్రతి ఒక్కరిలోని ఉండి మాట్లాడగలిగే ధైర్యం వచ్చింది. పది మంది ఉన్నారంటే వాళ్ళు ఎదురుగుంటా వెళ్ళి నడవాలన్నా భయమే, ఇంట్లోంచి వెళ్ళాలన్నా భయమే. అలాంటిది భయాలన్నీ వదిలేసాను నేను. ఫస్ట్ ఐదు నిమిషాలు ధ్యానం స్టార్ట్ చేశాను నేను. తర్వాత రోజు రోజుకి పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు అలా చేశానండి.
హ్మ్. ఎప్పుడు
సప్తాహ ధ్యానం అంటే రోజుకి ఎన్ని గంటలు, ఏ టైం నుంచి ఏ టైం చేసేవాళ్ళు?
సప్తాహాలు మా మా ఇంటి ముందు గుడి దగ్గర రామాలయంలో పెట్టారండి. రెండు టు నాలుగు ఒక గంట ధ్యానం చేసి, ఒక గంట క్లాస్ చెప్పేవారండి. ఒక పది నిమిషాలు ఎవరియన్నా అనుభవాలు చెప్పించేవారండి. ఇంతకు ముందొచ్చిన ధ్యానంలోకొచ్చినోళ్ళయి. అయన్నీ విన్నానండి నేను. ఈ ఈ ఈ మూడో రోజు ఈ అనుభవం వచ్చింది కదండీ! ఇంటికెళ్ళిన తర్వాత ఆలోచించుకుని నేను ఆ రోజు నుంచే కోడిగుడ్డు, కోడి మాంసం ఇలా అన్నీ తినడం మానేశానండి. కానీ అన్నీ మానేస్తే మళ్ళీ ఒకేసారి మానేస్తే మా ఇంట్లో హస్బెండ్ ధ్యానానికి ఎళ్ళనివ్వరేమో అని, మా అత్తయ్యగారు ఆళ్ళు ఒప్పుకోరేమో, మళ్ళీ మా అమ్మగారు ఆళ్ళు కూడా ఒప్పుకోరేమో అని ఏం చేసేదాన్నంటే అండి, అన్నీ మానేశాను. మేక మాంసం, చేపలు తినేదాన్నండి. అన్నీ మానేసి రెండు తినేదాన్ని. ఈ రెండు కూడా ఎలా తినేదాన్నంటే వాళ్ళున్నప్పుడు తిన్నట్టు నటించేదాన్ని. వాళ్ళు లేకపోతే తినేదాన్ని కాదు, పక్కకు పెట్టేసేదాన్ని. అంటే ధ్యానంలోకి రానివ్వరేమో అని భయమేసి అలా నటించానండి. అలా ఎనిమిది నెలలు నటించానండి నేను. ఇలా ఎనిమిది నెలలు నటించిన తర్వాత అనిపించింది, నా ఇన్నర్‌లోంచి వచ్చింది. నీ కోసం నువ్వు చేయాలి గానీ, ఎవరి కోసమో నువ్వు భయపడవలసిన పనేంటి? నీ ఆరోగ్యం నీది కదా! అని వస్తే, ఎప్పుడైతే నాకు ఆ అనుభవం వచ్చిందో పిరమిడ్‌లో వచ్చిందండి ఈ అనుభవం. వచ్చిన తర్వాత నా అంతట నేనే ఇంకా మేక మాంసం తినడం మానేశాను. చేపలు తినడం మానేశాను. మేక మాంసం తినేదాన్ని కానీ, ఈళ్ళున్నప్పుడు నటిస్తా తినేదాన్ని. ఇష్టం లేకుండా తినడం వల్ల నాకు ము నాలుగు రోజులు కడుపు నొప్పి కుదిలేదు కాదండి అసల. తిన్నా కొంచెందైనా కూడా నాలుగు రోజులు కడుపు నొప్పితో బాధపడేదాన్ని. మానేసిన తర్వాత కూడా నాకు కడుపు నొప్పి వచ్చిందండి. కడుపు నొప్పి ఎలా వచ్చేదంటే చి నొప్పి కిందొచ్చేసి చాలా నొప్పి కిందొచ్చేది. నేనప్పుడు ఏడు రోజుల సప్తాహాల్లో నేర్చుకున్న ధ్యానంలో ఈళ్ళు అందరూ ఇలా తగ్గించుకున్నాం, అలా తగ్గించుకున్నాం అని చెప్తున్నారు కదా! మనం కూడా ఒకే సిట్టింగ్ చేసి ట్రై చేయాలి కదా! అప్పుడే కదా దాంట్లో ఉన్నది మనకు తెలిసేదని నేను ఏం చేశానంటే ద ఐదు గంటలు లెగిసి బ్రష్ చేసి కూర్చున్నానండి. ఐదు గంటలు కూర్చున్నదాన్ని ఏడు గంటలు లెగిసానండి. రెండు గంటలు సిట్టింగ్ చేశాను ధ్యానం. కడుపు నొప్పితో కూర్చున్నదాన్ని లెగిసేటప్పటికి ఏమీ లేదు నాకు. మనసు కూడా ప్రశాంతంగా ఉంది. చాలా బావుంది. నాకప్పుడు అనిపించింది. అవును, ధ్యానంతో ఏదైనా సాధించవచ్చని నేను తెలుసుకున్నాను. నేను ధ్యానంలోకి రాకముందు ఈ చిల్డ్రన్స్ లేరండి మాకు. మ్యారేజ్ అయింది. చిల్డ్రన్స్ లేరు. చిల్డ్రన్స్ కోసమని సంవత్సరానికి ఒక హాస్పిటల్ చొప్పున తిరిగేదాన్ని నేను. ఆ మందులు వాడడం వల్ల నాకు మ్యారేజ్ ముందు తలపోటు ఒక్కటే ఉండేదండి. అటువంటిది మందులు వాడిన తర్వాత స నాకు ఎన్నొచ్చినాయంటే జ్వరము, రొంప, దగ్గు, కాళ్ళు లాగడం, నడుము బాధ, కడుపు నొప్పి. ఇంక ఏ పార్ట్‌కి నొప్పి లేదు అన్నది లేకుండా వచ్చినాయండి నాకు. ఏ నేను ఏ స్థితిలో ఉన్నానంటే అండి ధ్యానంలోకొచ్చేటప్పటికి ఎక్కడికన్నా ఎళ్ళిపోదాం చదువు నాకు కరెక్ట్‌గా చదువుకునే టైంలో చేసేసారండి మ్యారేజు మా అమ్మ ఆళ్ళుని. సెకండ్ ఇయర్ పూర్ ఫస్ట్ ఇయర్ పూర్తయింది. సెకండ్ ఇయర్ చదువుదామంటే ఈ లోగాలో మ్యారేజ్ చేసేసారు దగ్గర సంబంధం ఉందని. అటు చదువు పూర్తవ్వలేదు. ఇటు మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు పుడతలేదని అందరూ అడుగుతున్నారు. ఏ ఆశ్రమాకన్నా ఎళ్ళిపోతే మన జీవితం మనం జీవించుకోవచ్చు. ఇక్కడ ఉంటే ఇంక ఈ ప్రజలతోటి ఇలాగే పడాలని అనుకున్నానండి నేను. అలా నిశ్చయించుకున్నాను. తర్వాత సాయిబాబా గుడిలోని మూడు వారాలు మోకాళ్ళ ప్రదక్షిణ చేశానండి. మూడో వారం నాకనిపించింది. ఇది కాదు నేను చేయవలసింది, ఇంకా ఏదో ఉంది. మోకాళ్ళ ప్రదర్శన చేసినా కూడా ఈయనకి కరుణ అన్నది లేదు అంటే నేను చేయవలసిందేదో ఉంది అని బాబా పాదాలు పట్టుకుని ఏడ్చానండి నేను ఆ రోజు. నాకు మార్గం చూపించు, నాకు మార్గం చూపించని. నాకు తర్వాత వారానికే ఈ ధ్యానం అన్నది పరిచయమైందండి. నాకు మ్యా మ్యారేజ్ అయ్యి అప్పటికి సిక్స్ ఇయర్స్ అవుద్దండి. కానీ దుఃఖం లోపల ఉండిపోయేదండి నాకు. ధ్యానంలోకొచ్చిన తర్వాత అంతా బయటికి విడుదలైపోయింది. నేనే రామాలయంలో కూడా ఇదే అడిగానండి రాముడిని. నేను చేసే పూజలు కాదు, నాకు ఇంకో మార్గం ఏదన్నా ఉంటే చూపించండి. నేను అదే చేస్తానని ఎప్పుడైతే ఈ రాముడిని, సాయిబాబాని అనుకున్నానో ధ్యాన మార్గంలోకి రావడం జరిగింది. ధ్యానంలోకొచ్చిన తర్వాత నాకు అప్పుడు తెలిసిందండి. నా కడుపులో పుండు పెట్టుకొని నేను బయట వెతుకుతున్నాను సంతానాన్నని నాకు అనుభవం వచ్చింది, తెలుసుకున్నానండి నేను. నాకు పైన డిజైన్ నేను చేసుకొనొచ్చాను ముప్పై సంవత్సరాలకి అని డిజైన్ చేసుకొనొచ్చాను పైన. కిందకొచ్చిన తర్వాత కంగారు పడితే ఎలా జరుగుతదండి అంటే, నేను గత జన్మల్లో చేసుకున్న కర్మలు ఈ జన్మలో దగ్ధం చేసుకోవడానికి తెచ్చుకున్నాను. ఈ ధ్యాన మార్గంలోకొచ్చాక ఎన్నో కర్మలు దగ్ధం చేసుకున్నానండి. నేను పూర్వజన్మలో బాగా ఉన్నవాళ్ళ ఇంట్లో జన్మ తీసుకున్నాను. ఇంకా నాకు లోటంటూ ఏమీ లేదు ఆ జన్మలోని. తిరిగి ఇంకా జులాయిగా తిరగడమే నా పని. ఇంకా ఏ దేనికి లోటు లేదు. అన్ గత జన్మ చూసుకున్నానండి.
మీరు ధ్యానం ద్వారా గత జన్మలు కూడా చూసుకున్నారు.
ధ్యానం ద్వారా గత జన్మలు నాలుగు జన్మలు చూసుకున్నానండి సంతానం గురించి సంబంధించి. ఆ జన్మలు చూసుకున్నాక కూడా నాకు తెలిసింది, అవును వాళ్ళంత బాధపడ్డారు కాబట్టే నేనిప్పుడు ఇంత బాధపడుతున్నాను. ఇంకా నేను చాలా తక్కువ ఇది, వాళ్ళు ఇంకా ఎక్కువే బాధపడ్డారు. నేను పూర్వజన్మలో, గత జన్మలో అయితే కానీ ఈ ప్రతి ఒక్కరిని ఏడిపించి, ఏడిపించిన వాళ్ళని చూసి నవ్వు అంటే వాళ్ళలో ఎంజాయ్‌మెంట్ చూసేదాన్ని నేను ఆ జన్మలో. తర్వాత ఇంకొక జన్మలో ఏం చేశానంటే, ఒక అమ్మాయిని ప్రేమించి, ఆ అమ్మాయిని హ్మ్. మోసం చేసి తన కడుపు మీద కాలు పెట్టి తొక్కాను నేను. దానివల్ల ఆ అమ్మాయికి గర్భసంచి పాడైపోయింది. పేరెంట్స్‌కి తెలీదది. తెలియకుండా ఆ అమ్మాయికి మ్యారేజ్ చేసి.